నమస్తే అన్న, నా పేరు నెహ్రూ, మాది సూపర్ గ్రో కంపెనీ. మా Zio and Zima premium మీ వరి చేనుకు వాడినారు. మీకు ఏ విధంగా రిజల్ట్ కనిపించింది? వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉంది, మీరే చెప్పండి.
ఓకే అండి, నా పేరు వచ్చేసి కిరణ్ కుమార్, శంకరబోయిన కిరణ్ కుమార్. మా విలేజ్ నేమ్ వచ్చేసి మర్రిగూడెం ఇన్ నల్గొండ.
Phone number?
నా మొబైల్ నెంబర్ వచ్చి six three zero three two six seven two one zero. నేను నా పొలంలో నాటేసి ఇంచుమించు నెల నెల పది రోజులు అవుతుంది. నేను యూరియా పిలక గుళికలు కలిపేసిన, పిలక మంచిగా వచ్చింది కానీ తొందరగా మొగిలి పురుగు అటాక్ అయ్యి పొలం అనేది రెడ్డుగా అయిపోయి, మరి చూడరాకుండా పిలక మొత్తం రెడ్డుగా అయిపోయి పొలం ఆకులు పడిపోయి ముడతలు పడిపోయి మన కుర్తి కుర్తి అనే టైపు రెడ్డుగా అయిపోయింది, పొలము చూడరాకుండా అయిపోయింది. నేను మన నెహ్రూ అన్న మనకు టచ్లో ఉంటే కలిసి కాంటాక్ట్ అయినా అన్నకు చూపించి, అన్న ఇది పరిస్థితి, పొలం పరిస్థితి ఇలా ఉంది, అసలు ఏమి కొట్టద్దని అని చెప్తే అన్న నాకు ఒకటి జియో ఒకటి సూపర్ గ్రో వాళ్ళది జియో ఒకటి Zima premium అని ఒకటి నాకు ప్రొవైడ్ చేసిండు. ఇది వచ్చేసి నేను మూడు ఎకరాలకి ఒక లీటర్ చొప్పున కొట్టినాను. నేను డ్రోన్తో సాయంతో డ్రోన్ సాయంతో పిచికారి చేసిన. నేను చేసి ఒక త్రీ డేస్ లోపే రిజల్ట్ అనేది చాలా చాలా అంటే చాలా చూపించింది నాకు. పొలం అనేది రెడ్ మరకలు పోయి గ్రీనరీగా ఇలా ఇలా వచ్చింది, గ్రీనరీగా మంచిగా మచ్చలు లేకుండా మొగిలి పురుగు చనిపోయి మంచి గ్రీనరీ లోపే వచ్చింది. జియో అనేది చాలా అంటే చాలా పనిచేసిందండి. సూపర్ సూపర్ ఆగ్రో వాళ్ళది జియో తీసుకోండి ఎవరైనా, దీన్ని వాడి చూడండి, మీరే రిజల్ట్ చూస్తారు.
ఓకే.